ప్రస్తుతం మనం కొండాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. మనతో పాటు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి, మీ పేరు?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్ ఉన్నాడు. తను ఏ భరోసాతోని, ఏ ధైర్యంతోని ప్రజల్ని ఓట్లు అడగడానికి వెళ్తున్నాడు, వాళ్ళ నుంచి స్పందన ఏ విధంగా ఉంది, ఒకవేళ గెలిస్తే ఏ కార్యక్రమాలు చేస్తాడనే విషయాన్ని మనం తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, మీ పేరు, మీ విలేజ్ పేరు చెప్పండి. గట్టిగా మాట.
పాలకుర్తి మండలం కొండాపురం గ్రామంలో మన యశస్వి రెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది.
ఉమ్,
మా కొండాపురం గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి.
ఉమ్, బంద్ చేయండి. ఉమ్, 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 ఉమ్,
డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వీధి లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, గ్రామంలో అట్లే పింఛన్ల
ఉమ్. ఆ, పాస్.
కట్ చేయన్న. గ్రామంలో తిరిగినప్పుడు ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వాలు పది సంవత్సరాల అధికారంలో ఏం చేసారో మాకు అర్థం కాలేదు.
ఉమ్,
ఎక్కడ చూసినా ఏం చూసినా కూడా సమస్యలతో నిండిపోయి ఉన్నది గ్రామం.
ఉమ్,
కనుక మా గ్రామంలో ఉన్న సమస్యల్ని మేడం గారి దృష్టికి తీసుకుపోయి ప్రజల కోరిక మేరకు ఆ సమస్యలను కూడా మేము ఖచ్చితంగా నెరవేరుస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
ప్రజలకు దగ్గరగా అందుబాటులో ఉండి ప్రతి సమస్యను కూడా నెరవేర్చి వాళ్ళకు ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ ఏ సమస్యలు వేసుకున్న ఏ సమస్య లేకుండా చూసుకుంటామని ప్రజలకు మేము హామీ ఇస్తున్నాం.
ఉమ్, ఉమ్. ప్రజలపై ప్రజలు మీ పట్ల ఏ విధంగా ఉంది ఓటింగ్ విషయంలో?
ప్రజలు మా పట్ల ఓటింగ్ విషయంలో మంచి విశ్వాసంతో ఉన్నారు.
ఉమ్,
ఎందుకంటే సరైన నాయకుని ఎన్నుకుంటే గ్రామం అభివృద్ధి చెందుతుంది కాబట్టి సరైన నాయకునిగా ఓటేసి మేము గెలిపించుకుంటామని వాళ్ళు మంచి
ఉమ్. ఓకే, భరోసా ఇస్తున్నారు.
భరోసా ఇస్తున్నారు.
గెలుస్తా అంటావా?
ఖచ్చితంగా గెలుస్తాం.
ఓకే, ఇది విషయం అండి. కొండాపురం <clears throat> Congress party బలపరిచిన అభ్యర్థి విజయ్ కుమార్ విజయ్ కుమార్ తనకేంటంటే పది సంవత్సరాల పాలనలో ఇక్కడ గ్రామం అభివృద్ధి చెందింది ఏం లేదని చెప్పి ప్రజలకు అర్థమయ్యే తనకు సపోర్ట్గా నిలబడ్డారు. నన్ను ఖచ్చితంగా నా ప్రజలు నన్ను ఆదరించారు, నన్ను గెలిపిస్తారని చెప్పి భరోసా ఇస్తున్నాడు. కెమెరామ్యాన్ కిషోర్తో శ్రీనివాస్. ప్రస్తుతం మనం కొండాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. మనతో పాటు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి, మీ పేరు?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్ ఉన్నాడు. తను ఏ భరోసాతోని, ఏ ధైర్యంతోని ప్రజల్ని ఓట్లు అడగడానికి వెళ్తున్నాడు, వాళ్ళ నుంచి స్పందన ఏ విధంగా ఉంది, ఒకవేళ గెలిస్తే ఏ కార్యక్రమాలు చేస్తాడనే విషయాన్ని మనం తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, మీ పేరు, మీ విలేజ్ పేరు చెప్పండి. గట్టిగా మాట.
పాలకుర్తి మండలం కొండాపురం గ్రామంలో మన యశస్వి రెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది.
ఉమ్,
మా కొండాపురం గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి.
ఉమ్, బంద్ చేయండి. ఉమ్, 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 ఉమ్,
డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వీధి లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, గ్రామంలో అట్లే పింఛన్ల ఒక నిమిషం అన్న, కట్ చేయనా?
ఉమ్.
సరే, కట్ చేయనా?
ఆ, వాస్-
గ్రామంలో తిరిగినప్పుడు ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వాలు పది సంవత్సరాల అధికారంలో ఏం చేసిలో మాకు అర్థం కాలేదు.
ఉమ్,
ఎక్కడ చూసినా ఏం చూసినా కూడా సమస్యలతో నిండిపోయి ఉన్నది గ్రామం.
ఉమ్,
కనుక మా గ్రామంలో ఉన్న సమస్యల్ని మేడం గారి దృష్టికి తీసుకుపోయి ప్రజల కోరిక మేరకు ఆ సమస్యలను కూడా మేము ఖచ్చితంగా నెరవేరుస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
ప్రజలకు దగ్గరగా అందుబాటులో ఉండి ప్రతి సమస్యను కూడా నెరవేర్చి వాళ్ళకు ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ ఏ సమస్య లేసుకున్న ఏ సమస్య లేకుండా చూసుకుంటామని ప్రజలకు మేము హామీ ఇస్తున్నాం.
ఉమ్, ఉమ్. ప్రజలపై ప్రజలు మీ పట్ల ఏ విధంగా ఉంది ఓటింగ్ విషయంలో?
ప్రజలు మా పట్ల ఓటింగ్ విషయంలో మంచి విశ్వాసంతో ఉన్నారు.
ఉమ్,
ఎందుకంటే సరైన నాయకుని ఎన్నుకుంటే గ్రామం అభివృద్ధి చెందుతుంది కాబట్టి సరైన నాయకునిగా ఓటేసి మేము గెలిపించుకుంటామని వాళ్ళు మంచి
ఉమ్. ఓకే, భరోసా ఇస్తున్నారు.
భరోసా ఇస్తున్నారు.
గెలుస్తా అంటావా?
ఖచ్చితంగా గెలుస్తాం.
ఓకే, ఇది విషయం అండి. కొండాపురం <clears throat> Congress party బలపరిచిన అభ్యర్థి విజయ్ కుమార్ విజయ్ కుమార్ తనకేంటంటే పది సంవత్సరాల పాలనలో ఇక్కడ గ్రామం అభివృద్ధి చెందింది ఏం లేదని చెప్పి ప్రజలకు అర్థమయ్యే తనకు సపోర్ట్గా నిలబడ్డారు. నన్ను ఖచ్చితంగా నా ప్రజలు నన్ను ఆదరించారు, నన్ను గెలిపిస్తారని చెప్పి భరోసా ఇస్తున్నాడు. కెమెరామెన్ కిషోర్తో శ్రీనివాస్.